ఓం గం గం గణపతయే నమః. ఈరోజు 2025 సంవత్సరంలో ఫిబ్రవరి 16వ తారీఖు ఆదివారం, మాఘమాసం. ఈరోజు సంకటహర చతుర్థిని జరుపుకుంటున్నామండి. ఈ sankatahara chaturthi చేసుకునేవారు ముందుగా ముడుపు కట్టుకోవాలి. స్వామివారికి ముడుపు కట్టుకొని సంకల్పం చేసుకొని ముడుపు కట్టుకోవాలి. ముందుగా ఎర్రని బట్ట తీసుకొని దానిలో పసుపు కుంకుమ వేసుకొని 2 తమలపాకులు, 2 ఖర్జూరాలు, 2 పోకలు, 2 పువ్వులు, ఒక 3 నుంచి 5 గుప్పెళ్ళ వరకు బియ్యం వేసుకొని ఇలా దక్షిణ కూడా వేసుకోవాలి. 11 రూపాయలు కానీ 51 రూపాయలు కానీ మన శక్తి కొలది వేసుకొని మన సంకల్పాన్ని చెప్పుకొని ఇలా ముడుపు కట్టుకొని స్వామివారి దగ్గర ఉంచుకోవాలి. తర్వాత ఈ విధంగా ముడుపు రెడీ చేసి పెట్టుకున్న తర్వాత గరికెను కూడా స్వామివారికి ఇష్టమైన గరికెను కూడా అలంకరించుకోవాలి. మనం అష్టోత్తరం చెప్పుకునేటప్పుడు ఈ గరికతోటే అష్టోత్తరం చెప్పుకోవడం వల్ల విశేషమైన ప్రయోజనాలు ఉంటాయి. ఈ విధంగా పూలతోటి కూడా అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత ఈ వ్రతంలో విశేషం ఏమంటే 2 వినాయకుడికి మనం పూజ చేసుకోవాలి. ఒకటేమో విఘ్నాలు తొలగించే వినాయకుడు, రెండవదేమో సంకష్టహర చతుర్థి గణపతి అని 2 వినాయకుడికి అలంకరించుకొని పూజ చేసుకోవాలి. విఘ్న నివారకుడైన విఘ్నేశ్వరుడికి మనం పంచామృత స్నానం చేయించి ఇలా కూర్చోబెట్టుకోవాలి. తర్వాత షోడశోపచార పూజలు చేసి సంకటహర గణపతి పూజ ఫోటో కానీ విగ్రహాన్ని పెట్టుకోవాలి. ఇలా పసుపు కుంకుమలతో అలంకరించి పూజ పూలతోటి కూడా అలంకరించుకొని ఈ మొత్తం అలంకరణ పూర్తయిన తర్వాత మనం దీపాలను కూడా రెడీ చేసుకొని దీపాలంకరణ కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధానం అంతా చేసుకున్న తర్వాత ఒత్తులు వేసుకోవాలండి. 2 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని తర్వాత దీన్ని మనం వంటొత్తుతో దీపాలు వెలిగించితే చాలా మంచిది. వంటొత్తుతో దీపాలను వెలిగించాలి. ఇక్కడ మనం గణపతి ఆరాధనలో sankatahara chaturthi గణపతి రోజు మనం చేసుకోవాల్సిందల్లా ముడుపు కట్టడం, గరికతో స్వామివారి అలంకరించుకోవడం, గరికతోటే మనం అష్టాత్తరాలు చెప్పుకోవాలి. 2 గణపతులకి పూజ చేసుకోవాలి. తర్వాత చంద్రునికి ఆర్ఘ్యం ఇవ్వాలండి. ఇలా ముందుగా మనం దీపాల్ని వెలిగించుకోవాలి. ఇలా దీపాలను అలంకరించుకున్న తర్వాత నైవేద్యాన్ని సమర్పించుకోవాలి.
నైవేద్యంగా నేను ఇక్కడ 2 అరటి పళ్ళని, అటుకుల పాయసాన్ని సమర్పించుకున్నానండి. అలాగే మీ శక్తి కొలది మీరు కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం కూడా సమర్పించుకోవచ్చు. ఇక్కడ నేను 2 అరటిపళ్ళు పెట్టి అటుకుల పాయసాన్ని నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఈ విధంగా పూజా విధానం అంతా రెడీ చేసుకొని పూజ చేసుకోవాలి. అష్టోత్తరాలు చదువుకోవాలి, సంకటహర స్తోత్రాలు చదువుకోవాలి. sankatahara chaturthi వ్రత విధానం యొక్క కథని కూడా చదువుకోవాలి. ఇవన్నీ చేస్తే నేను మనకి పూజ సంపూర్ణంగా చేసినట్లు. ఈ పూజ చేసేవారు కొన్ని నియమాలను కూడా పాటించాలండి. తలస్నానం చేయాలి, అలాగే ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వారు పళ్ళు, పాలు తీసుకొని పూజ చేసుకోవచ్చు. తర్వాత ఇలా హారతినివ్వాలి. మంగళహారతిని కూడా ఇచ్చిన తర్వాత మరి ఒకసారి స్వామివారిని మనసా వాచా తలుచుకొని మన సంకల్పం గట్టిగా చెప్పుకొని మన యొక్క సంకటాలన్నీ తొలగించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను నైవేద్యంగా దోసకాయని కూడా సమర్పించానండి. ఈ దోసకాయ కూడా వినాయకుడికి నైవేద్యంగా పెట్టడం చాలా మంచిదని నేను చాగంటి గారి ప్రవచనాల్లో విని ఇలా దోసకాయను కూడా నైవేద్యంగా పెట్టానండి. కనుక మీరు కూడా ఈ నియమాన్ని పాటించవచ్చు. ఈ వ్రత కథా విధానం చదువుకోవాలి, తర్వాత పూజ చేసుకోవాలి. ఈ విధంగా sankatahara chaturthi గణపతి యొక్క పూజా విధానం మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి. అలాగే మాకు సపోర్ట్ చేయండి.